చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
కదా. క్రిస్మస్ అనగానే యవనస్తులు ఇది గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటిది? ఇక్కడ ఉన్నవారు కూడా అందరూ ప్రాముఖ్యంగా యవనస్తులు గుర్తుపెట్టుకోవాల్సిన వారు. మనం జెన్జీ జనరేషన్లో ఉన్నాం కాబట్టి మన క్రిస్మస్ అనగానే బట్టలు, క్రిస్మస్ అనగానే ఆ పార్టీలు, క్రిస్మస్ అనగానే ఎంటర్టైన్మెంట్ అనే విషయం ఉంటుంది. కానీ యెషయా ప్రవక్త గారు అన్న మాట చీకటిలో ఉన్న జనులకి ఇదేంటిది? వెలుగు అనే మాట ఇక్కడ గమనించాలి. కాబట్టి ఈ క్రిస్మస్ అనేది it is a season of joy, season of love, season of forgiveness, season of hope. But Christmas is a season of light అనేది మనం గ్రహించాలి. మనము క్రిస్మస్ అనేది వెలుగుకి సాదృశ్యంగా ఉంది కదా. It's a festival of light అనేది మనం గమనించాలి. చాలామంది ఒప్పుకోరు, ఎందుకంటే ఆ ఫెస్టివల్ ఆఫ్ లైట్ అంటే ఈ లోకంలో దేని గురించి అంటుంటాం మనం? ఫెస్టివల్ ఆఫ్ లైట్ అనే మాట దేని గురించి అంటుంటాం? వేరే వాటి గురించి, వీటి గురించి మాట్లాడదాం. కానీ ఇది బాహ్యంగా వెలుగులు వెలిగించి పటాకీలు పేల్చి ఇంటి బయట దీపాలు పెట్టేది పండగ కాదు. ఇది చీకటి కలిగిన హృదయాలు, చీకటి కలిగిన జీవితాల్లో వెలిగించడానికి వచ్చిన యేసు ప్రభు అనేది మనం గ్రహించాలి. మీలో ఎవరైనా గమనిస్తే బైబిల్లో దేవుడు పలికిన మొట్టమొదటి మాట చెప్పండి ఎవరైనా. బైబిల్లో దేవుడు పలికిన మొట్టమొదటి మాట చూడండి, ఆదికాండం మొదటి అధ్యాయం 3వ వచనం.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
వచనాలలో గమనిస్తే అక్కడ చీకటి ఉంది, అక్కడ చీకటి కమ్మి ఉంది. కానీ దేవుడు ఇంగ్లీష్లో అన్నమాట, and God said let there be light. And God said మాట, the first officially recorded word what God has spoken was let there be light అనే మాట ఇక్కడ గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో వెలుగు కావాలి. ఈరోజు మన జీవితాల్లో వెలుగు కావాలి. ఆ వెలుగు నింపడానికే యేసయ్య లోకంలోకి వచ్చారు, ఇక్కడ గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో క్రిస్మస్ అనగా వెలుగుకి సాదృశ్యంగా అనేది మనం గ్రహించాలి.
ఆ తీర్పు ఇదే: వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
రాడు. ఏం కనపడతాయి? తన క్రియలు చెడ్డవి. ఇంగ్లీష్లో సింపుల్గా చెప్పాలంటే his life will be exposed in the light. His life will be exposed in the light. That's why he will not come under light. He will always like to live in the darkness అనే మాట ఇక్కడ రాయబడింది. ఇక్కడ మీరు గమనిస్తే for their sins will be exposed అనే మాట. ఈరోజు నీ నా జీవితాల్లో మనం మన పాపాలు కూడా బహిర్గతం అవుతాయి. వెలుగు ఈ లోకంలోకి రావడానికి కారణం మన పాపపు జీవితాన్ని నుంచి మనల్ని బయటకు తీసుకో, పాపపు జీవితాన్ని నుంచి మనం బయటకు తీసుకొని రా. ఈరోజు మన జీవితం, నేను చెప్పే మాట తమ్ముడు చెల్లెమ్మ, మనం ఎంత రహస్యంగా కదా, ఎంత అందరు బాగా తయారయ్యారు కదా ఈరోజు, అందరు బాగా తయారయ్యారా?
స్నానం చేసి వచ్చారా? అంతా పౌడర్ రాసుకున్నారా? తల దోకున్నారా? పౌడర్ రాసుకో, తల అయితే దూకున్నారు కదా. ఎన్నిసార్లు చేతులు తల దగ్గరికి వెళ్ళాయి చెప్పండి? అంత నేను ఇలానే మన పాపాల్ని కూడా మనం కప్పిపుచ్చుకుంటాం. ఇలానే మన పాపాల్ని కూడా మనం మనం మన పాపాలను ఎంత కప్పిపుచ్చుకున్నా మన జీవితాల్లో గమనించండి, అవి తప్పనిసరిగా వెలుగులోకి వస్తాయి. తప్పనిసరిగా వెలుగులోకి వస్తాయి. ఏ విధంగా అయితే చీకటి వెలుగు ముందు నిలబడలేదు, ఏ విధంగా అయితే చీకటి వెలుగు ముందు నిలబడలేదు, ఆ విధంగానే పాపము దేవుని ముందు నిలబడలేదు. ఇది పాట గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా చీకటి వెలుగు మీద నిలబడలేదు, ఎంత చీకటన్నా కమ్మని అండి, ఎంత చీకటనే కానీ ఒక్క క్యాండిల్, బర్త్డే క్యాండిల్ లాంటి ఒక చిన్న క్యాండిల్ వెలిగిస్తే రూమ్ అంతా వెలుగు కనపడే విధంగా దేవుని సన్నిధిలో నేను చెప్పే మాట, మీ పాపపు జీవితం, మీ చీకటి జీవితం బహిర్గతం అవుతుంది అనేది గమనించాలి. ఈరోజు ఆ విధమైన ఆత్మీయ అనుభవంలో, ఆ విధమైన ఆత్మీయ ఆలోచనలో మనం జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించండి.